హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వైట్ బ్లౌజ్ అయితే కుట్టాలి. మంచిగా ఉంది కదా, సాటిన్ క్లాత్ ఇది మంచిగా ఉంది. మరి సాటిన్ క్లాత్తో బ్లౌజ్ కుట్టించుకుంటున్నారు. దీనికి ఇది లైనింగ్ కూడా ఇచ్చారు. చూడండి దీన్ని ఎలా కట్ చేస్తాను డీటెయిల్స్గా చెప్తానండి. కటింగు మళ్ళీ వైట్ బ్లౌజ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్, మరి బుడ్డ బుడ్డ హ్యాండ్స్ ఈ వీడియో అయితే. క్లాత్ చాప్లీస్ అయితే యూజ్ చేస్తాను. దీని మీద చాప్లీస్ కనిపించదు, అందుకోసం చూడండి. పొడవు వచ్చి ఐదున్నర పెట్టుకుంటున్నాను. గీసుకుంటున్నాను. డౌన్ వచ్చి మూడు మూడు పెట్టుకుంటున్నాను. డౌన్ వచ్చి మూడు పెట్టుకుంటున్నాను. ఇలా క్రాస్ దిద్దాం, క్రాస్ దిద్దాం అంతే. ఇప్పుడు సంక డౌన్ దిద్దాం. అయిపోయింది. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది, పక్కన పెడదాం. మళ్ళీ నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్, ఇది లూజ్ లూజ్ వచ్చి పదకొండు పదకొండు పెట్టుకుందాం. పదకొండు లోపల ఉండేది కాబట్టి పెనుగీతలైనా పర్లేదు. లూజ్ వచ్చి పద్నాలుగున్నర. వీడియో తీసేవాళ్ళు లేక ఇలా పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. షోల్డర్ నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడున్నర, సంక డౌన్ వచ్చి ఐదు గీసుకుందాం. ఇలా గీసుకుందాం, బాక్స్ ఆకారంలో గీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి ఇక్కడ సంక లోతు కోసం వన్ ఇంచ్ అయితే తీసుకుందాం. ఇలా క్రాస్ చేసుకుందాం.
అయిపోయింది చూడండి. మీకు కనిపిస్తుందో లేదో వీడియో.
పంజా వేసిందా?
లేదమ్మా, ఇంట్లో ఉంది.
మిరకాయలు ఏడ మర్చిపోయేది. శనగపప్పు తింటావా?
తినను తిననమ్మా, వద్దులే.
ఇగో ఇగో
ఆహా,
రెండిత్తులే లేవా? ఇగో.
నెక్ పొడవచ్చు పదమూడున్నర, కింద నడుం సైజు నాలుగున్నర, రెండున్నర నుంచి కౌసు తీసుకుందాం. మామూలుగా ఇట్టు పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చి ఇలా ఇక్కడ బాక్స్ రూపంలో రౌండ్ తీద్దాం అంతే. కరెక్టే అయిపోయింది. టూ ఇంచెస్ ఇలా మడత పెట్టుకోవాలి. అన్నీ ఆడుకోవడమే చెప్ప గీసుకోవాలి. బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే ఫ్రంట్ కూడా డ్రా చేసుకుందాం, సేమ్ దీనిలాగే. నెక్ వచ్చి ఐదున్నర పెట్టుకున్నాం, అయిపోయింది. బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా సేమ్ అలానే ఉంది. దీన్ని అలా ఇలా రౌండ్ తీసుకుందాం. ఇక్కడ ఇంచున్నర ఫ్రంట్ చెస్ట్ పార్ట్ కూడా ఒక పట్టిన డౌన్ పార్ట్ క్రాస్ తీసుకుందాం. కటింగ్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయిపోయింది. షేప్ పట్టి నెక్స్ట్ టైం కట్ చేసుకుందాం. క్లాత్ మిగిలింది వాళ్ళది. ఇప్పుడు satin satin cloth first first neck cut చేద్దాం. నెక్ అయిపోయింది. షేప్ పట్టి షేప్ పట్టీలు ఇవి షేప్ పట్టీలు అయిపోయినాయి. క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కొంచెం ఖర్చు ఎక్స్ట్రా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాగుంటుంది. తక్కువగా ఫ్రంట్ నెక్ ఫ్రంట్ క్రాస్గా పెట్టుకుందాం. అయిపోయింది, ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇది మిగిలింది friends. Cutting next stitching next వీడియోలో చెప్తాను. Bye bye. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.